ప్రధానంగా ఉంటాయి. ఒకటి ఐఎన్టీయూసీ కానీ C2 AITC HMS, INTUC గెలవదు అని చెప్పేటువంటిది. సో ఆ విధమైన చూసాను ఒకటే అన్నాడు. ఈ యొక్క ఎన్నికలు చూసేటప్పుడు రవి గారు కూడా.
రేపు 16వ తేదీ నుంచి ఈ రిలే నిరాహార దీక్షలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర విభజన బిల్లులో క్రోడీకరించారో ప్రత్యేక హోదా రాష్ట్రానికి ఇవ్వాలని అది ఇవాళ ప్రతిపాదన చేసేటటువంటి కార్యక్రమం జరిగింది. ఒకటికొక మాట, వేరే రోజు ఇంకొక మాట మాట్లాడేటువంటి పరిస్థితుల్లో ఇవాళ కేంద్ర మంత్రులు ఉంటున్నప్పుడు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విభజనలో ఏదైతే కీలక పాత్ర వహించిందో, ఈ రాష్ట్ర విభజనని కాంగ్రెస్ పార్టీ ఒక్కటే చేసింది, మిగతా పార్టీలన్నీ కూడా స్వచ్ఛంగా ఉన్నాయని ఆ రోజు ప్రజలపై ఏ రకంగా విషబీజాలు నాటారో, అవి ప్రజలు నమ్మి ఓట్లు వేశారో, మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అది బాధ్యత తీసుకుని ఏదైతే కేంద్ర ప్రభుత్వం మాట మార్చిందో ప్రత్యేక హోదా ఇవ్వాలంటే ఇతర రాష్ట్రాలతో మాట్లాడాలి, ఇతర రాష్ట్రాలు ఒప్పుకోవాలి, ఒప్పుకుంటేనే అప్పుడు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది, అంతవరకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అని చెప్పిన విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున కోటి సంతకాల కార్యక్రమం కానీ, రేపు రిలే నిరాహార దీక్షల కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా చేపట్టారు. ముఖ్యంగా రాష్ట్ర విభజనలో వెనుకబడిన జిల్లాలకు 3 జిల్లాలు ఉత్తరాంధ్ర, 4 జిల్లాలు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలన్నాం. 350 కోట్ల రూపాయలు ఇచ్చారు. రాజధాని నిర్మాణానికి ఇంతవరకు ఒక రూపాయి ఇవ్వలేదు. ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇంతవరకు ఒక రూపాయి ఏ రకంగా కూడా ఇవ్వలేదు. ఏదైతే మిగిలిన బడ్జెట్ చూపించాలని ఎఫ్ఆర్బి చట్టం మినహాయింపు ఇవ్వాలంటే దానికోసం ఎక్కడ ముందుకు రాలేదు.